Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు మనం ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బనానా స్టెమ్, ఇప్పుడు పైన మనం స్టెమ్ కట్ చేసి డప్పలు తీస్తే తెల్లగా ఉంటుంది చూడండి, దాన్ని అరటి దూట అంటారు. ఆ కూర చేసుకుందాము. చాలా పాతకాలం నాటి కూర, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇట్లా మజ్జిగ నీళ్ళల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెసరపప్పు కూడా వేసి 10 నిమిషాలు నానబెట్టి ఇలా సిమ్లో పెట్టి కొంచెం పప్పు ఇవి ఉడికేటట్టుగా కొంచెం ఉప్పు వేసి సరిపడా ఉడకబెట్టుకోవాలి. నేను ఎలా ఉడకబెడుతున్నానో చూస్తున్నారుగా. ఇట్లా ఉడకబెట్టుకొని చక్కగా నీళ్లు వంపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అసలు ఇది ఎంత ఆరోగ్యకరం అంటే అసలు కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని సూపర్ ఫుడ్ అనొచ్చు అనమాట, అంత మంచిది. ఎవరైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలోళ్ళు కానీ అందరూ తినచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుందన్నమాట. అన్నంలో బాగుంటుంది, ఎందులో నంచుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి అనమాట. అట్లా ఉడకబెట్టుకొని ఇప్పుడు చూసారా ఇలా ఉంటుందన్నమాట ఉడకబెడితే. దీంట్లో పొటాషియం ఉంటుంది, గుండెకి మంచిది, ఐరన్ ఉంటుంది, B6 ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అలాగే కాపర్ ఉంటుంది, జింక్ ఉంటుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఫైబర్ ఫుడ్, బరువు తగ్గిస్తుంది. చూసారా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్, అందుకే దీన్ని సూపర్ ఫుడ్ అంటారు. బాణంలో నూనె వేసుకుని చక్కగా కొంచెం మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని ఈ ఉడకపెట్టిన ముక్కలు వేసుకుంటే ఇలా టేస్టీ అరటి దూట కూర రెడీ అయిపోతుంది. మళ్ళీ ఉప్పు అది వేయక్కర్లా, ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదా మనం, అదే సరిపోతుంది. ఎక్కువ ఉప్పేస్తే ఉప్పు కండ అవుతుంది. ఇది ఎనిమిక్గా ఉన్న వాళ్ళకి పెడితే ఇందులో ఉండే B6 iron వల్ల హిమోగ్లోబిన్ కౌంట్ పెరుగుతుందన్నమాట. కిడ్నీలో స్టోన్స్ తగ్గిస్తుంది. మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఈ మధ్య ఒబేసిటీ పెద్ద ప్రాబ్లం అయిపోయింది కదా, అటువంటి వాళ్ళు తరచుగా ఇటువంటి, ఇందులో నీరు శాతం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసుకుంటే శరీరంలో ఉన్న కొవ్వుని కరిగించి కొంచెం సన్నగా అవుతారనమాట. ఈ మందుల కంటే ఇలా న్యాచురల్ ఫుడ్తోనే బరువు తగ్గితే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ కూడా పెంచుతుంది. మన శరీరంలో ఉన్న చెత్త అంతా బయటికి వెళ్తే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది కదా.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కూర గురించి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి అందరూ ఇటువంటి కూరలు తరచుగా సీజన్లో దొరుకుతుంటే, సీజన్ కాదు ఎప్పుడైనా దొరుకుతుంది అరటి స్టెమ్. కాబట్టి ఈ మధ్య సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి కదా, తప్పకుండా చేసుకు తిని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా పెద్ద వీడియోలు కూడా తప్పకుండా చూసి నన్ను ఎంకరేజ్ చేసి నా సబ్స్క్రిప్షన్ పెంచి లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. తప్పకుండా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.